Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఘనపరిచి ఆరాధన చేసేటువంటి చక్కటి ధన్యత మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి శ్రేష్టమైన ఆయన నామములో స్తుతి ఘనత మహిమలు ప్రభావములు సమస్తమును కూడా చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికి మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో నేటి ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నారు. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు బాలభోషులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనయా తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిభాషలు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు, మీకు వందనాలు. మహాగణుడవు, సర్వాధిపతివి, సర్వశక్తిమంతుడవు, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో రీతిగా నేను ఆరాధించి ఘనపరిచి స్తుతించడానికి మీరు ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కేవలం నీ కృపచేత అనేక మంది ఆత్మీయ మేలును కలుగు చేయడానికి నడిపిస్తుంటూ దేవా నీకు వందనాలు. ఈ దినం కూడా నడిపించి బలపరచండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సందర్భాలు చదువుకున్నటువంటి ఈ మాట బహుశా మనము చాలా సందర్భాల్లో విని ఉన్నాం. అద్భుతమైనటువంటి ఈ మాటను మన జీవితాలకు కొన్నిసార్లు అన్వయించుకున్నప్పుడు మనము చెప్పే మాట వాస్తవమా అబద్ధమా అని కొన్నిసార్లు పరీక్ష చేసుకున్నప్పుడు మన నిజ విశ్వాస జీవితం ఏంటనేది చాలా స్పష్టంగా బయటపడుతుంది. ఈ మాటను కనుక మనము జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే క్రైస్తవ శిష్యరిక తర్ఫీదు కార్యక్రమంలో తరచుగా చెప్పబడుతున్నటువంటి వాక్యం ఏంటంటే రెండవ కొరింథీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి అని కదా. పాతవి గతించింది, ఇదిగో కొత్తవైన. అయితే చాలా త్వరలో ఈ నూతన శిష్యుడు బహుశా తన విషయంలో ఈ వాక్యము నెరవేరలేదు అన్నట్టుగా భావిస్తాడు. ఎందుకు అని ఆశ్చర్యపడతా ఉంటాడు. అదే క్రమంలో ఇతరులను అడగడానికి సాహసం చేయడు.
కొన్నిసార్లు అయితే సంవత్సరాల తరబడి ఈ విషయమై ఆ వ్యక్తికి సరైన సమాధానము దొరకక తనలో తానే కుమిలిపోతాడు. తనొక్కడే ఎలాగో పోరాడుతున్నాడేమో, నేను ఒక్కనేనేమో అని చెప్పి చింతిస్తూ ఉంటాడు. ఎవ్వరూ కూడా ఈ విషయమై సరైన బోధ ఆ వ్యక్తికి ఇవ్వకపోతే తనున్న స్థితిలోనే సరిపెట్టుకుంటూ ఇలాంటి శ్రేష్టమైన అనుభవం ఎవరో కొందరికి వస్తుందేమో, మనలాంటి వాళ్ళకి కాదేమో, ప్రత్యేకించబడిన క్రైస్తవులకు తప్ప నాలాంటి వారికి కాదులే, రాదేమో అనుకుంటాడంట. ఏమండి ప్రియ విశ్వాసి, ఈరోజు గమనించి, ఒకవేళ నీవు కూడా అదే స్థితిలో ఉన్నావేమో, మనము అట్టి స్థితిలో ప్రయాణం చేస్తున్నామేమో, ఏమంటే ఈ వాక్య భాగంలో వాగ్దానం చేయబడినటువంటి ఇటువంటి సంపూర్ణ మార్పు మనము అందుకో జాలము అని మనం అనుకుంటున్నామేమో, తలస్తున్నామేమో, ఎడతెగక ఈ ప్రశ్న కలపెడుతూ ఉంటుందేమో, అసలు నేను ఎప్పుడు మార్పు చెందాలి అని అనుకుంటున్నావేమో. దీని అన్నిటికీ సమాధానం వాక్యం చెప్తుంది, మనము పాపము లేదని చెప్పుకోకూడదు. నేను పాపములు పుట్టినవాడును, నా తల్లి నన్ను పాపం గర్భం ధరించిందని జ్ఞాపకం చేస్తున్నాడు కీర్తనకారుడు. వీళ్ళ క్రీస్తునందున్నటువంటి విశ్వాసం ద్వారా కలిగేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి రెండవ జన్మ మనము పాపము చేయలేని వారముగా మార్చదు. మరేంటండి అంటే పాపము నుండి విడుదల కలిగిస్తుంది. పాపములో ఉన్నవారమే, ఎప్పుడు పాపము చేయలేదనొద్దు. ఒకప్పుడు పాపములు బ్రతికిన వారమే, కానీ ఇప్పుడు పాపము లేని వారిగా క్రీస్తు రక్తములను తీర్చిదిద్దింది. పాపం చేయడం అంటే ఏమండి అసాధ్యం అనుకుంటే, నూతన నిబంధన పత్రికలన్నీ వ్రాసిన వారు మనలాంటి వారికి, చదువుతున్న వారికి, ధ్యానిస్తున్న వారికి మీరు కోపము, అపవిత్రత, అసూయ, ధనాశ మొదలగు వాటిని విసర్జించండి అని చెప్పి పిలుపు ఇచ్చేవారు కాదు. ఈ పత్రికలను స్వీకరించిన వారు ఏమంటే నిజముగా విశ్వాసులు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కనుక గమనించాలి, కొరింథీలో ఉన్నటువంటి సంఘ పరిస్థితి ఏంటో అసలు మనం ఆలోచించాలి. మనము ఇహలోక యాత్రలో పాపము లేనటువంటి పరిపూర్ణ పరిపూర్ణత అనేది ఎంత మాత్రము వాగ్దానము చేయబడలేదు. ఇంకొక వైపు లేఖనాలు ఖండితంగా చెప్పుచున్నట్టు ఏంటంటే, మనము పాపము లేని వారిని చెప్పుకుంటే మనల్ని మనమే మోసం చేసుకుంటాం. అంతేకాకుండా అనేక విషయాల్లో మనమందరం కూడా తప్పిపోతూ ఉన్నాం నేటికి, గమనించాలి. కనుక ప్రవర్తన యందు మార్పు చెందడం అనేది గమనిస్తే అది నిరంతరం కొనసాగే ఒక ప్రక్రియ. అది నూతన జన్మ అను క్లిష్టమైన అనుభవంతో ప్రారంభమవుతుందండి. మనము నిర్లక్ష్యము, నిరాశగా ఉండకుండా ఓర్మి కలిగి ఉండాలి. అందుకంటే కదా మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుంటారని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క సువార్తలో చెప్పాడు. మనము పోరాటం విడిచిపెట్టుట అనే శోధన జయించాలి.
చాలా త్వరగా విడిచిపెట్టడం మంచిది కాదు.
కాదు.
అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత చాలా సులభంగా బయటకు వచ్చేసారు.
అయితే తర్వాత
కానీ వారి హృదయములలో నుండి ఐగుప్తును బయటకు తోసివేయడం చాలా కష్టంగా అనిపించింది వాళ్ళకి.
కానీ ఇది
ఐగుప్తులో ఉన్నటువంటి ఉల్లిపాయలు, తెల్లగడ్డలకు రుచి ఏమండి వారు మర్చిపోవడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఇది
అలాగే క్రైస్తవ జీవితంలో ఒకే ఒక రాత్రిలో బాల్య దశ నుండి ఆ పెద్దవరం కాలేము.
నుండి కాలేము.
పిల్లలు, మనము దేవుని కృపను, వాక్యం అనే పాలను రుచి చూచాం కనుక ప్రతి విధమైన దుష్టత్వమును మనము అసహించుకున్నట్లు పదునైన పట్టువేడని ప్రయత్నము చేస్తే తప్పనిసరిగా దేవుని యొక్క దీవెనతో పాటు మోసం చేసుకోవడం అనేటువంటి ప్రక్రియ నుండి బయటికి రాగలుగుతాం.
విషయం అంటే ఇక పాటు
అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందించును గాక.
కృప
తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు, సర్వాధిపతి స్తోత్రాలు.
వందనాలు,
ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అనేక మంది నిబిడలను పాలిభాగం చేస్తూ బలపరుస్తున్నావు. నీ దాసుని జ్ఞాపకం చేసుకుంటున్నావు. ఈ దినం కూడా ఈ వాక్యం ద్వారా అనేక మంది బలపరచండి, ఈ కార్యక్రమాన్ని దీవించండి, మీరే మహిమ పొందండి.
కూడా
యేసునామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును కాక. ఆమేన్.
ఆమేన్.